Praise the lord. మన పరిశుద్ధుడు మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యమునకు సహోదరులందరికీ మన దేవుని పేరిట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళే ముందు మీకు ఒక దర్శనం చెప్తా. ఈ రోజు పొద్దున వచ్చిన దర్శనం, నేను ఒక అన్యుడు అన్యుడు ఆయన దేవుణ్ణి ప్రభువుని ఎరిగినటువంటి మనుషుడు కాదు, అన్యుడు. ఆయనకి నేను కొంచెం అమౌంట్ ఇచ్చేది ఉంది, డబ్బులు ఇచ్చేది ఉంది. అయితే దర్శనంలో అన్యుడు ఫోన్ చేసి ఫోన్ చేసి ఉన్నాడు. దర్శనంలో ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఫోన్ వస్తూ ఉన్నది నాకు. ఫోన్ వస్తూ ఉంటే చూస్తూ ఉన్నా. ఫోను నా దర్శనంలో ఫోన్ చూస్తూ ఉంటే ఫోన్ ఎత్తితే, ఫోన్ లిఫ్ట్ చేస్తే డబ్బులు ఎక్కడ అడుగుతాడో అని అట్లాగనే చూసి అట్లాగనే చూసి ఆ ఫోను కట్ అయ్యేంత వరకు చూస్తూనే ఉన్నా. తర్వాత కట్ అయింది. ఆ తర్వాత నాకు ఆ దర్శనంలో చూసినప్పుడు ఇంకొక విషయం అర్థమైంది ఏంటంటే, ఫోన్ చేసినప్పుడు కొంతమంది ఆ ప్రొఫైల్ పిక్చర్ పెట్టుకుంటారు కదా, ప్రొఫైల్ పిక్చర్ పెట్టుకుంటారు కదా, ఆ ప్రొఫైల్ పిక్చర్లో ప్రొఫైల్ పిక్చర్లో హార్ట్ సింబల్ కనపడతా ఉంది. హృదయము ఆ ఇమేజ్ అనేది ప్రొఫైల్ పిక్చర్గా పెట్టుకున్నాడు. అది కనపడతా ఉంది నాకు. కనపడతా ఉంటే ఇంకా నేనేం చేశా అంటే, మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేస్తే డబ్బులు అడుగుతారేమో అని లిఫ్ట్ చేయకుండా కట్ అయ్యేంత వరకు అట్లాగనే చూస్తూ ఉన్నా. కట్ అయిపోయింది. తర్వాత ఇదే ఆలోచన చేసిన, డబ్బుల గురించి అయ్యి ఉంటుందని ఆలోచన చేశాను. ఇక దేవుని నడిపింపు కావచ్చేమో. రోజు ఏమని ప్రార్థన చేస్తానంటే, అనుదిన జీవాహారము చేత నీ మందిరాన్ని పోషించు ప్రభువా, అనుదినము కూడా నీ జీవాహారము నీ వాక్యము చెప్తా ఉన్నా, ఏం చెప్పాలో, ఎవరు ఏ రకంగా నీ దగ్గరకు వస్తూ ఉన్నారో తెలుసు కాబట్టి వాళ్ళకు సరి అయినటువంటి ఆహారాన్ని, వాళ్ళకు కావలసినటువంటి ఆహారాన్ని వాళ్ళకు పెట్టు. బలమైన మనుషునికి బలమైన ఆహారం అవసరం లేదు. బలహీనమైన మనుషునికి, ఊబిలో కూరుకుపోయిన మనిషికి చేయి అందించేటువంటి పరిస్థితులు ఉండాలి.
అటువంటి రీతిగా నీ మందిరాన్ని పోషించమని, జీవాహారము చేత పోషించమని ప్రార్థన చేస్తూ ఉన్నా రోజు కూడా. ఈరోజు పొద్దున దర్శనం వస్తే ఒక రెండు గంటలు నేను ఇదే ఆలోచనలో ఉన్నా, డబ్బుల గురించి అయి ఉన్నదని. ఇక వాక్యం చెప్పే సమయం దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు నాకు ఈరోజు వాగ్దానము అలాగనే ఇవన్నీ పెట్టుకొని ఈరోజు వాక్యము ఇది. అనేకులు దేవుని కార్యాలను చూస్తారు కానీ ఆయన వారు మాత్రమే ఆయన యందు విశ్వాసం ఉంచుతారు. ఆయన శిష్యులు, ఆయన యొక్క ఫ్రెండ్స్, ఆయన యొక్క సహదాసులు ఆయన యందు విశ్వాసం ఉంచుతారని లేఖనం సెలవిస్తూ ఉన్నది. ఇంకా అలాగా నేను వాక్యానికి ప్రిపేర్ అవుతూ ఉంటే అప్పుడు అర్థమైంది నాకు, ప్రొఫైల్ పిక్చర్లో ఉన్నటువంటి ఆ ఇమేజ్ అనేది ఇమేజ్ అనేది మనుషుని అంగీకార హృదయం, ఒక మనుషునికి ఉన్నటువంటి అంగీకరించేటువంటి హృదయం దీన్ని సూచిస్తూ ఉంది. దేన్ని అంగీకరించటం? యేసుక్రీస్తుని అంగీకరించేటువంటి హృదయాన్ని సూచిస్తూ ఉన్నది. హృదయం అనేది, ఆ హార్ట్ సింబల్ అనేది క్రీస్తు రక్షకుడే అనేటువంటి అంగీకారాన్ని తెలియజేస్తూ ఉన్నది. ఆ అన్యుడు వచ్చినటువంటి ఆ ఫోన్ చేసేటువంటి ఆయన డబ్బుల గురించి కాదు కానీ దేవుని గురించి సువార్త చెప్తే, దేవుని గురించి మాట్లాడితే అంగీకారము తెలిపేటువంటి, సమ్మతించేటువంటి హృదయము ఆయనకున్నది. ఆమె ఆయనకున్నది. అందుకే ఆ రీతిగా దేవుడు ఈరోజు దర్శనం చూపించి ఇలాగ నడిపించుకుంటూ వస్తూ ఉన్నాడు. ఈరోజు వాక్యంలో మనం వెళ్ళే ముందు ఒక లేఖనం మీకు చూపిస్తా. ఆ లేఖనం చదువుకున్న తర్వాత క్రమక్రమంగా వాక్యంలోనికి వెళ్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. మత్తయి సువార్త గ్రంథము పదమూడో అధ్యాయము పదమూడు వచనం నుంచి పదిహేను వచనాల వరకు. ఇందు నిమిత్తం నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయముతో గ్రహించి, మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందము లైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు కనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది. ఈ దేవుని అద్భుతాలు కొంతమందికి ఎంత చెప్పినా, కళ్ళతోటి చూసినా, ప్రత్యక్షంగా చూసినా సరే నమ్మరు. అందుకే వాళ్ళ చెవులు మందమైంది, వాళ్ళ హృదయం కొవ్వింది, కొవ్వు పట్టుకుపోయినాయి వాళ్ళ హృదయాలని యేసు ప్రభు రాకముందే ప్రవక్త చెప్తా ఉన్నాడు. దేవుని ఆ కార్యాలు ఎవరైతే చూసి నమ్మరో నమ్మరో అటువంటి వాళ్ళ గురించి దేవుడు చెప్తా ఉన్నాడు. కనీసం కనీసం మనం మనుషులమే అని ఆలోచన చేసినప్పుడు దేవుని కార్యం కొంచెం కాకపోయినా కొంచెమైనా సరే అవును దేవుని అని అంగీకరించగలుగుతాం. ఇదే మనుషులు ఇదే మనుషులు కళ్ళకు కనిపించి ఒక సర్కస్ ఒక సర్కస్ ఒక మ్యాజిక్ షోలో ఒక మ్యాజిక్ షోలో చూపిస్తే నమ్ముతారు. వాళ్ళకు తెలుసు మ్యాజిక్ అని, సర్కస్ అని తెలుసు. కానీ కళ్ళ ముందు దేవుడి కార్యాలు, మహోన్నతుని శక్తి కలిగిన కార్యాలు చూసి కూడా నమ్మరు. అలాంటప్పుడు వాళ్ళని అడగాలనిపిస్తుంది, అక్కడ డబ్బులు పెట్టి టికెట్ కొన్నాం, నీకు తెలుసు అది మ్యాజిక్, అది సర్కస్, అది కల్పితం కల్పితం అని నీకు తెలుసు. అది బోల్తా కొట్టేయటం, మనుషుల్ని ఒక గంట సేపు కళ్ళ గంతలు కట్టి కళ్ళ గంతలు కట్టి ఆహా ఓహో అనిపించటం. అంతేకాదు మరి చూసిన వాళ్ళందరికీ తెలుసు అది సర్కసు, అంతా నిజం కాదని తెలుసు. నిజం కాని దానికి మాట మాట్లాడకుండా డబ్బులు ఇచ్చి మరి నమ్ముతారు. అవును బాగుందని చెప్పనని మాట్లాడుకుంటారు. దేవుని కార్యాలు కళ్ళతోటి చూసి ఏ మాత్రం కూడా ఏ మాత్రం కూడా అసలు దగ్గరకే రానివ్వరు. అందుకే లేఖనంలో చెప్పబడతా ఉంది, ఈ మనుషులు హృదయం అనేది కొవ్వుతో కొవ్వుతో నిండిపోయి ఉంది. వాళ్ళ చెవులు దేవుని మాటలు వినటానికి మందములైనవి, చెవులు మందం ఎక్కిని దేవుని మాటలు వినటానికని యెషయా గ్రంథంలో ఉన్నటువంటి ప్రవచనాన్నే యేసు ప్రభు చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటే ఒక్కొక్కడు ఇట్లాగా లెగిసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ యేసు ప్రభు చెప్పేది సొంత వాక్యాలు కాదు కదా, సొంత మాటలు కాదు. వాళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకున్నా సరే ఇశ్రాయేలీయులు దేవుని ధ్యానమే ఉంటుంది. ఆ ధ్యానించేటువంటి మాటలలో యేసు ప్రభు చెప్తా ఉంటారు. అందుకు ఏమి లేకపోతా ఉంటారు. ఏమన్నా చేద్దామా అంటే నేను ఇక్కడ తిట్టి ఇంటికి పోయి అంత అన్నం తిని ఏ బైబిల్ అయితే తీసి చదువుతానో అందులో ఆయన చెప్పిన మాటలే ఉంటాయి. మరి ఇక్కడ కొట్టి ఆడికి పోయి బైబిల్ చదివితేనేమో నన్ను నేనే కొట్టుకున్నట్టు ఉంటుంది. అందుకని యేసు ప్రభు చెప్పేటువంటి ఆ వాక్యాలను ఎవరు కూడా ఏలెత్తి చూపించి విమర్శించలేకపోతా ఉన్నారు. అందుకే యెషయా గ్రంథంలో రాయబడినటువంటి ఆ లేఖనాన్ని ప్రభు వాళ్ళకు వివరించి చెప్తా ఉంటారు. మీ మధ్యలో ఇన్ని కార్యాలు జరుగుతూ ఉన్నప్పుడు నమ్మాలి కదా, మీరు నమ్మాల. నమ్మినటువంటి వారు ఏమైతా ఉన్నారంటే దేవుని శిష్యులుగా స్థిరపడతా ఉన్నారు. ఇక్కడ పైన వాళ్ళ దేవుని జీవ గ్రంథమందు ముద్రించబడతా ఉన్నాయి. నమ్మటం వలన, ఆయన కార్యాలను చూసి నమ్మటం వలన, ఆయన వాక్యాన్ని విని విన్న వాక్యం మీద మన హృదయాలను నిలుపుకోవటం ద్వారా ఆయన శక్తి కలిగిన కార్యాలు మన జీవితంలో జరుగుతూ ఉన్నాయి. ఆమేన్. Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. లేఖనంలో ఇంకొక విషయాన్ని మనం ధ్యానించుకుందాం. ఆ యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో నలభై ఏడవ వచనంలో ఈ మాట రాయబడి ఉన్నది. కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి, మనమేమి చేయుచున్నాము? ఈ మనుషుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే. ఇప్పుడు చెప్పండి, ఇక సర్కస్ చూసి, ఆ మ్యాజిక్ షోని చూసి మ్యాజిక్ షోని చూసి ఉబ్బిపోయేటువంటి వాళ్ళకంటే కళ్ళ ముందు చూస్తూ ఉన్నటువంటి ప్రభు కార్యాలను ఎవరైతే చూస్తూ ఉన్నారో ఆ కార్యాలను చూసినటువంటి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, ఈ యేసు ప్రభువుని కనుక ఇట్లనే వదిలిపెడితే ఇట్లనే వదిలిపెడితే ఈ జనాలందరూ ఆయన వెంబడబోతారు. కాబట్టి ఏం చేయాలి మనం? ఈ క్రీస్తుని, ఈయన యొక్క కార్యాలను బురద చల్లాల. మట్టి చల్లితే, బురద చల్లితే ఏం జరుగుతుందంటే ఈ మనుషుల యొక్క ప్రయత్నం అంతా వ్యర్థమవుతుందని ఒక పెద్ద మీటింగ్, పబ్లిక్ మీటింగ్, పెద్ద మీటింగ్ పెట్టుకొని ఆడున్నటువంటి చోటా మోటా లీడర్లు అందరూ కలిసి యేసు ప్రభువుని ఎట్లా కట్టడి చేయాలా అని ఆలోచన చేస్తారు.
విననటువంటి వాళ్ళకేమో దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, వాళ్ళు చదువుకునేటువంటి గ్రంథంలో నుంచి లేఖనాలను తీసే దేవుని రాజ్యాన్ని బోధించి వారిని ఒప్పిస్తా ఉన్నాడు. విన్నటువంటి వాళ్ళేమో దేవుడు ఈయనే, ఈయనే రాబోయేటువంటి రక్షకుడని నమ్మి ఆ గొప్ప కార్యాలని వాళ్ళ కళ్ళతోటి చూసి నమ్ముతా ఉన్నారు. ఈ మూడో బ్యాచ్ ఉంటుంది కదా, మూడో బ్యాచ్ ఎవరంటే ఈ బాగుపడేటువంటి మనుషుల్ని బాగుపడనివ్వకుండా నడుముకు దారం కట్టి లాగుతూ ఉంటారు. ఊరే ఉండరా, ఇక్కడే ఉండేం పోతుంటే ఏమవుతుందని ఈడ ఉండని నడుముకి దారం కట్టి లాగుతూ ఉంటారు. ఈ మూడో బ్యాచ్ అంతా పెద్ద పబ్లిక్ మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ యేసు ప్రభువుని ఇట్లాగనే చూస్తా వదిలిపెట్టవద్దు, చూస్తా వదిలిపెడితే వదిలిపెడితే ఈ గొప్ప కార్యాలు చూసినటువంటి వాళ్ళందరూ కూడా ఆయన వెంబడే పోతారు, ఆయన వెంబడే పోతారు. ఎందుకంటే ఆ శక్తి అనేది మ్యాజిక్కో సర్కసో లేకపోతే మనుషులు మాయ చేసేదో కాదు, సరాసరి దేవుని యొద్ద నుంచి, దేవుని దేవుని ఆ మార్గంలో ఉన్నటువంటి దేవుని ప్రవక్త కాదు, దేవుని తోవలో ఉన్నటువంటి దేవుని శిష్యులు కాదు, సరాసరి దేవుని సింహాసనం మీద నుంచే వచ్చినటువంటి రక్షకుడు ఈయన. ఈ రక్షకుడు చేసే ప్రతి కార్యము కూడా శక్తి కలిగింది. ఈ శక్తి కలిగిన కార్యము మనుషుల మధ్యలో ఇట్లాగనే ఉంటే ఇక ఈయన ఆపటం ఎవరి తరం కాదనుకొని ఏం చేస్తా ఉన్నారంటే పెద్ద మీటింగ్ పెట్టుకొని ఎట్లాగైనా సరే ఆఫ్ చేద్దామని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఉదయకాలంలో వచ్చినటువంటి దర్శనాన్ని చూస్తే నమ్మనటువంటి హృదయం ఎవరికైతే ఉన్నదో చూసి ఆయన కార్యాలను అంగీకరించేటువంటి హృదయంలోనికి మార్పు చెందాల, మార్పు చెందాల. ఎలాగంటే ఈరోజు మన వాక్య ధ్యానము ఆ విషయాన్ని తెలియజేస్తూ ఉంది. యోహాను సువార్తలో రెండవ అధ్యాయము పదకొండవ వచనము, గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. అందువలన మాత్రమే ఆయన శిష్యులు అప్పటికే శిష్యులుగా చేర్చబడ్డారు.
చేర్చబడినటువంటి శిష్యులకి దేవుడు మొదటి సూచక క్రియలు చేసి వారిని తనలో స్థిరపరచుకున్నాడు తన శిష్యులుగా. చెప్తా ఉన్నాడు, మరి నేను దేవుని ప్రవక్తని, నేను దేవుని రక్షకుడిని, దేవుడు నన్ను పంపిస్తేనే నేను మీ దగ్గరకు వచ్చాను అని చెప్పుకుంటా ఉన్నాడు. వచ్చిన బాగానే ఉంది, మరి టికెట్ ఏది? లోపలికి సర్కస్లోకి పోయే ముందు టికెట్ చూపిస్తేనే పంపిస్తారు, లేకపోతే గల్లా పట్టుకొని ఇసురు నింపుతారు బయటికి. యేసు ప్రభు చెప్తా ఉన్నాడు, దేవుని పేరు చెప్పినటువంటి ప్రవక్త అయిన మోషే అబ్బా కళ్ళు సరిపోవు ఆ అద్భుతాలు చూడటానికి, అన్ని అద్భుతాలు చేసిండు. మరి నీవు కూడా యేసు ప్రభు దేవుని దగ్గర నుంచి వచ్చినా అని చెప్తున్నావు కదా, మరి నీకు కూడా అంతటి శక్తి లేకపోతే అంతకు మించిన శక్తి ఉండాలా? ఏదో ఒకసారి చూపి, ఒకసారి చూపి చూద్దాం అని అడిగే టైము, ఆ పరిస్థితి రాకముందే దేవుడు ఏం చేసినంటే ఆయన వారిగా, ఆయన శిష్యులుగా ఏర్పడినటువంటి ఈ పన్నెండు మంది శిష్యులు ఉన్నారు కదా, వారికి ఈ సూచక క్రియలు చేయటం వలన ఏం జరిగిందంటే వాళ్ళు నమ్ముతారు, అవును ఆ దేవుని గొర్రెపిల్ల, లోకంలోని మనుషుని రక్తంలో ఉన్న పాపం ఏదైతే ఉందో దానిని వేరు చేయడానికి వచ్చినటువంటి గొర్రెపిల్ల ఈయనే అని ఆ కానా అనేటువంటి ఊరిలో చేయబడిన ఆ మొదటి సూచక క్రియను చూసిన తర్వాత వాళ్ళు విశ్వాసం ఉంచుతారు. అప్పటికే శిష్యులు కళ్ళతో చూసినటువంటి ఆ యొక్క కార్యాలను బట్టి వారి యొక్క విశ్వాసము ప్రభువులో స్థిరపడుతుంది. దేవుని యొద్దకు మనం వచ్చాం, మన జీవితాల్లో కళ్ళకు కనపడేటువంటి కార్యాలు శక్తి కలిగినవి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంగీకరించేటువంటి హృదయాన్ని కలిగి ఆయనలో కొనసాగుదాం. ఈ పన్నెండు మంది శిష్యులే మొదటిసారి విశ్వాసం వచ్చినటువంటి ఈ శిష్యులే స్థిరపడతా ఉన్న క్రమంలో ఒక్క కుదుపు జరిగింది. ఒక్క కుదుపు వారి జీవితంలో ఎదురైనాక అందరూ చెదిరిపోతారు. యేసు ప్రభువుని పట్టుకొని సిలువ వేయటం, సిలువ వేసిన తర్వాత అందరూ కూడా ఆ చెదిరిపోతారు. అటు తర్వాత మళ్ళా యేసు ప్రభు అందరినీ సమకూర్చి, మీరు విశ్వసించిన ఈ విశ్వాసము నాది కాదు, నేను ఎవరి పేరైతే మొదటి నుంచి చెప్తా ఉన్నానో ఆయన్నే, ఆ సింహాసనం యొద్ద నుంచి నేను పంపించబడ్డా నేను పంపించబడ్డా మీరు విశ్వసించారు. మీ విశ్వాసము సత్యమైనది, స్థిరమైనది. కాబట్టి తొలగొద్దు, ఏ వైపు తొలగొద్దు. ఈ మధ్యలో ఈ మధ్యలో ఎన్నో ఆటుపోట్లు, మరెన్నో కుదుపులు ఎదురైతే ఇది మాత్రమే శాశ్వతమైనది, స్థిరమైనది. మీ జీవితాలను ఇక్కడ కాదు, అక్కడ స్థిరపరుస్తుంది. ఆమేన్. అటు తర్వాత దేవుని యొక్క జీవ కిరీటాన్ని పొందుకుంటాం. స్థిరమై ఉన్నటువంటి మార్గం ఇది. చూసినటువంటి మనము, చూస్తూ ఉన్న మనము దేవుని ఇంటి వారముగా స్థిరపరచబడదాం ఆయనలో. అలాగా ప్రార్థించుకుందాం. మహోన్నతుడా పరలోకపు తండ్రి, అమూల్యమైన పరిశుద్ధమైనటువంటి సియోనులో స్థాపించబడిన ఈ క్రీస్తునందు విశ్వాసముంచిన మా అందరి జీవితాల్లో తండ్రి, ఈ మందిరం పక్షముగా సాహస కార్యములను జరిగించమని నీ పేరును బట్టి ప్రార్థిస్తూ ఉండగా, నీవు శక్తిమంతుడవు. నీ శక్తిని బట్టి నీ మందిరమును అనుసరించి ఉన్న నీ బిడ్డలను దర్శించి శక్తి కలిగిన నీ కార్యములను వారికి కనపరచుట ద్వారా వారి విశ్వాసమును స్థిరపరచమని యోహాను సువార్తలో రాయబడినట్లు శిష్యులు నీ యందు విశ్వాసముంచారు. అద్భుతాన్ని చూసిన మరుక్షణమే నీ ప్రజల తండ్రి అద్భుతాన్ని చూసి నీ యందు విశ్వాసముంచాలి. నీ శక్తి కలిగిన కార్యములను జరిగించండి అయ్యా. మా జీవితం అంతయు కూడా నీ అమూల్యమైనటువంటి రక్షణ వస్త్రములో భద్రముగా భద్రపరచమని మీ పాదముల యొద్ద ప్రార్థించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. విడువని దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.